తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు కల్వకుంట్ల రామారావు గారి గురించి చెప్తాను. మొన్న అంటే పంతొమ్మిది తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు అంటే పంతొమ్మిది తారీఖు నాడు మొన్న స్థానిక సంస్థ ఎలక్షన్లలో గెలిచినటువంటి బీఆర్ఎస్ సర్పంచులని సన్మానం చేసేటువంటి ఒక మీటింగ్లో ఈ కేటీఆర్ అంటే ఈ రామారావు గారు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని, నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని పది మందిని కాంగ్రెస్లో చేర్చుకున్నావు కదా, నీకు దమ్ముంటే ఆ పది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేసి ఇప్పుడు గెలవమని చెప్పి చెప్పు అని అన్నాడు. అంటే నేను అడుగుతున్న కల్వకుంట్ల రాములు గారు, మరి నాడు మీరు పరిపాలించినటువంటి పది సంవత్సరాల కాలంలో ఏ పార్టీ నాయకులను మీరు బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోలేదా? పోయినసారి అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి ఇరవై ఐదు మందిని ఎమ్మెల్యేలను మీ పార్టీలో మీ అయ్యా నువ్వు కలిసి చేర్చుకోలేదా? మరి అప్పుడు ఎటుపోయింది? ఈరోజు రేవంత్ రెడ్డి గారినేమో నీకు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక సంస్థ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలిచినారు, ఇప్పుడు రాబోయే రాజ్యం మాదే, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నావు కదా, ఇప్పుడు వారిని రాజీనామా చేయించి గెలువు, నీకు దమ్ముంటే అని సవాల్ విసురుతున్నావు కదా. ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను, నువ్వు రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్యే ఎలక్షన్లలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను తీసుకొని కనీసం తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకుండా చేయలేదా నీ అయ్యా నువ్వు కలిసి? అంటే నువ్వు చేస్తే సంసారం వేరే వేరే వాడు చేస్తే వ్యభిచారమా అని ఈ తెలంగాణ ప్రజానీకానికి ఈ కల్వకుంట్ల రాములు గారి గురించి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రెండో విషయం, కడియం శ్రీహరి గురించి మళ్ళా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి అంటున్నారు వీళ్ళు అని. ఏది కడియం శ్రీహరి పోచారం శ్రీనివాసరెడ్డి గురించి గారి గురించి కూడా వారి గురించి కూడా కల్వకుంట్ల రాములు గారు ఏమన్నారంటే, కడియం శ్రీహరి పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళు ఒక డిప్యూటీ సీఎం సీఎం చేసి అంత హోదాలో ఉండి ఈ రకంగా నేడు గుంజకు ఆలాడపడ్డటువంటి గబ్బిల గబ్బీలంలా ఉన్నారు, వాళ్ళకే ఉండాలి, ఏమాత్రమన్నా లేదు అనే విధంగా మాట్లాడినావు. నేను నేను అదే మాట్లాడుతున్నా కల్వకుంట్ల రాములు గారు వినండి. నే మీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీ అయ్యగారు నిన్ను పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ చేసి చేసినప్పుడు మీరు అప్పుడప్పుడు పేపర్లో టీవీలలో వస్తుండేది ఏమని అంటే, రేపు అత్యవసర మీటింగు, కల్వకుంట్ల రాములు గారు పార్టీ సమావేశం దిశ నిర్దేశం నిర్దేశం చెప్పబోతున్నారు అని మీ న్యూస్ టీవీలలో పేపర్లో వచ్చినప్పుడు అప్పుడు నేను కూడా అనుకునేవాడిని, ఛీ అమ్మ కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, ఇంకా ఆ చా చారి డిప్యూటీ స్పీకర్ చేసినటువంటి చాలా మంది పెద్ద మనుషులు, ఛీ అమ్మ గీ పోరోడు చెప్తే గీ పోరోడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఏంది, గీ పోరోడు రాజకీయ దిశ నిర్దేశము గింత పెద్ద మనుషులకు చెప్తారా చెప్తాడా? కనీసము ఈ కల్వకుంట్ల రాములు గారు మీటింగ్ పెడితే వీళ్ళు వినడానికి కనీసం కొద్దిగానన్నా చీము నెత్తులు సిగ్గు ఇజ్జత అనిపిస్తలేదా? ఎందుకంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండి అపూర్వమైన రాజకీయ అనుభవం ఉండి చిన్న పోరుడు వాళ్ళ కొడుకు వయసు ఉన్నటువంటి కల్వకుంట్ల రాములు గారు మీటింగ్ పెట్టి వీరికి దిశ నిర్దేశం రాజకీయం నేర్పడం ఓనమాలు నేర్పడం ఏంది అని నేను కూడా నాడు మీ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్డింగ్ లైన్ చూసి నేను కూడా చాలాసార్లు నవ్వుకున్నాను, సిగ్గుపడ్డాను అని నవ్వుకున్నాను సిగ్గుపడ్డాను కల్వకుంట్ల రాములు గారు అని సోషల్ మీడియా ద్వారా కల్వకుంట్ల తారక రామ రామయ్య గారికి తెలియపరుస్తూ, రాజకీయంలో నువ్వు చేస్తే సంసార నువ్వు ఏది చేసినా సంసారము, అవతలవాడు ఏది చేసినా వ్యభిచారము అన్నట్లుగా మాట్లాడము, ఎదుటి ఎదుటి వ్యక్తిని చిన్న చూపుగా అవహేళనగా మాట్లాడము, ఇది రాజకీయ సంస్కారం కాదు. ఇంకా చాలా నేర్చుకోవాలి మీరు. ఎందుకు అంటే మీరు రాజకీయ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అహంకార ధోరణి, ఎలాంటి అహంభావం ఉండేదో మాకు తెలంగాణ ప్రజలకు తెలుసు. అతి ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం కోసం జైళ్లలో ఉండి కేసులు అనుభవించినటువంటి మాకు తెలుసు. నే నేను నువ్వు ఎలాంటి వాళ్లకు దిశానిర్దేశం చేయాలి రాజకీయ నాయకునికి? నువ్వు అంటే రాజకీయ విశ్లే విశ్లేషణ అంటే నువ్వు ఒక నలభై ఐదు నలభై మూడు సంవత్సరాలు ఉంటే నువ్వు నలభై ముప్పై ఐదు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్లకు రాజకీయ దిశానిర్దేశం చెప్పాలి. అంతేగాని నీ వయసు చూస్తే నలభై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలు పోయినసారి నువ్వు గెలిచినప్పుడు నువ్వు డెబ్బై ఎనభై ఏళ్లకు కరడు కట్టిన రాజకీయ నాయకులకే నువ్వు అత్యవసర మీటింగ్ పెట్టి దిశానిర్దేశం చూపిస్తావు. అది అంటే అది అది కరెక్టా నువ్వు చేసేది? ఈ రోజేమో పోచారం శ్రీనివాసరెడ్డి, కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలో దూలానికి ఆలంటున్నటువంటి గబ్బిలలో వాళ్ళు ఉన్నారు. మరి నీ కింద నువ్వు నీ పొరణ కింద వీళ్ళు పని చేయడము, వీళ్ళు కూడా స్థాయి దిగజారి పనిచేసినట్టు కాదా? నువ్వు కూడా పెద్ద మనుషుల మీద జులుం చేసి ఆ నువ్వు రాజ్య పరిపాలన చేయలేదా? ఇది కరెక్ట్ కాదు అని నేను కల్వకుంట్ల రామయ్య గారికి తెలియపరుస్తూ, అదేవిధంగా నేను ఈ రకంగా మాట్లాడడానికి కారణం ఏంటంటే నీ అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ పెట్టినప్పటి నుండి, పార్టీ పెట్టిన పార్టీ రెండు వేల ఒకటిలో పెట్టినప్పటి నుండి నేను పార్టీలో పార్టీలో తెలంగాణ ఉద్యమకారునిగా పనిచేసినటువంటి రెండు వేల ఇరవై దాకా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి నేను ఈ రకంగా మీకు రాజకీయ సూచన చేస్తున్నాను. ఎదుటివారిని గౌరవించు. నీ కింద తొంభై ఏళ్ళోడు పని చేస్తే సంస్కారం, అవతలోడు అవతల వాని కింద అరవై ఏళ్ళోడు పని చేస్తే స్థాయిని దిగజారిపోవడమా? ఇది కాదు. నీ పరిపాలన పదేళ్లలో ఏ రకంగా జరిగిపించావో తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. అతి ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు, జైళ్లలో చిప్పకూడు తిన్నవారికి, కేసులు అనుభవించి ఏళ్ల తరబడి తిరిగినటువంటి తెలంగాణ దగాపడ్డ ఉద్యమకారులకు తెలుసు మీ జీవిత చరిత్ర ఏందో అని. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ సోషల్ మీడియా ద్వారా చెప్తున్నా, కేసులు అనుభవించినటువంటి తెలంగాణ ఉద్యమకారులను, అదే జైళ్ళల్లో చెప్పకూడదు తిన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులను ఒక వంద మందిని పోగు చేసి నీ స్పీచ్ వినిపించని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. ఒక వంద మందిని పోగు చేసి ఆ మాలాంటి కార్యకర్తలకు వంద మందిని పోగు చేసి స్పీచ్ నువ్వు ఇవ్వగలుగుతావా అని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి నీకు తెలి తెలియపరుస్తున్నాను.